హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. వినాయక చవితి పండుగ వచ్చేసింది. వినాయకుడికి ఆవిరి మీద ఉడికించిన ప్రసాదాలు ఎక్కువగా నివేదన చేస్తారు. వాటిలో ఒకటి శనగల ప్రసాదం. ఇంట్లో చేసుకునే వినాయక పూజ ఒక పూట కానీ, 3 పూటలు కానీ, 5 పూటలు కానీ ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటుంటారు. 3 పూటలు చేసినా 5 పూటలు చేసినా ప్రసాదం తప్పనిసరిగా ఉండాలి. ఈరోజు నేను 5 నిమిషాల్లో చేయగలిగే ప్రసాదం చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసి శనగలు తాలింపు చేస్తున్నాను. ఒక కప్పు శనగలు నానబెట్టుకున్నాను నేను. ఉదయం కావాలంటే రాత్రి నానబెట్టుకోవాలి, రాత్రి కావాలంటే ఉదయం నానబెట్టుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసేసుకుని మంచినీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసాను, ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు పైన ఇలా తెట్టకడతం తీసేసేయాలి దాన్ని. కుక్కర్లో కాకుండా ఇలా విడిగా ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయి. 5 నిమిషాలు ఉడికిపోతాయి. ఉడుకుతుండగా తాలింపుకి ఏమేమి కావాలో మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఉప్పు ఉడకబెట్టేటప్పుడు వేసేసుకోవాలి, తర్వాత వేస్తే శనగలకు పట్టదు. శనగలు ఉడికిపోయి నేను పక్కన పెట్టుకుని తాలింపు రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. వినాయకుడికి నూనెలో దేవే నైవేద్యాల కన్నా ఇలా తాలింపు వేసినవి ఆవిరి మీద ఉడకబెట్టినవి పెడితే మంచిదని చెప్పేసి పెద్దల ద్వారా విన్నాను నేను కూడా. ఇప్పుడు పాన్ వేడైంది, ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. దేవుడికి ఎలా నివేదన చేస్తే మంచిదో అలా చూపిస్తున్నాను నేను. ఎండుకారం వేయట్లేదు ఇందులో, పచ్చిమిర్చి వాడుతున్నాను. ఎండుమిర్చి వేసాను కదా 2, పచ్చిమిర్చి వాడుతున్నాను. తాలింపు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుముకున్నాను నేను క్యారెట్ తురుముతో, ఆ తురుము వేసుకోవాలి. గుప్పుడు వేసాను, ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, ఇంకా నేను కొంచెం వేసాను. పచ్చి కొబ్బరి లైట్గా ఫ్రై అవనివ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొబ్బరి తీగ ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ వేసాను. ఇక్కడ పసుపు కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. తాలింపు వేగిపోయిన తర్వాత శనగలు వేసుకొని కలుపుకోవాలి. శనగలు వేసిన తర్వాత వేగటం ఎలా ఏమి ఉండదండి, అన్నీ బాగా కలిపి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను నేను. 5 రకాలు కానీ 9 రకాలు కానీ ప్రసాదాలు చేసినప్పుడు ఖచ్చితంగా అందులో శనగల ప్రసాదం ఒకటి ఉంటుంది. ఏ పూజకైనా ఏ దేవుడికైనా శనగల ప్రసాదం నివేదన చేస్తే చాలా మంచిది. శనగలు తింటే హెల్త్ పరంగా మనకు కూడా మంచిది. శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది. సాయంత్రం పూట ఇలాంటి తాలింపు వేసిన శనగలు ఒక కప్పు తిన్నా చాలు, కడుపు నిండిపోతుంది. ఇది దేవునికి నివేదన చేయడానికి చూపించాను కాబట్టి ఉల్లిపాయ వేయలేదు నేను. మామూలుగా తినడానికి చేసుకుంటే ఉల్లిపాయ తినేవాళ్ళైతే ఉల్లిపాయ వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది శనగ ప్రసాదం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.